ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు భక్తులతో తరచూ గుప్తయోగి శ్రీ రాకాడి బాబా వారి గురించి చెప్తూ ఉండేవారు. ఒకసారి గుప్తయోగి శ్రీ రాకాడి బాబా వారు తన గురుదేవులైనటువంటి శ్రీ నిత్యానంద భగవాన్ వారి ఆదేశాలతో తపస్సు చేయటానికి వెళ్ళారు. తపస్సు చేస్తూ ఉండగా ఆయనకు బాగా ఆకలి వేసింది. ఆ సమయంలో వజ్రేశ్వరి అమ్మవారు ప్రత్యక్షమయ్యి ఆకలిగా ఉన్న శ్రీ రాకాడి బాబా వారి ఆకలిని తీర్చారు. ఆ విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. గుప్తయోగి శ్రీ రాకాడి బాబా వారు తరచూ గురుకృపకు కోయి దుర్లభ్ నహి అని అంటూ ఉండేవారు. ఈ విషయాన్ని మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు స్పష్టం చేశారు. సద్గురుమూర్తి కృపాకటాక్షాన్ని పొందిన శిష్యునికి సృష్టిలో దుర్లభమైనదేది ఉండదనేదాగా దాని అర్థం. అయితే శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి స్వానుభవం కూడా అదే. ఆ స్వానుభవం ఏమిటి అంటే, జన్మ జన్మలుగా తీవ్ర తపమాచరించిన తాపసులకే లభ్యం కాని ఆ జగన్మాత దివ్య దర్శన భాగ్యం ఆ మహనీయునికే లభ్యమైంది. దానికి కేవలం తమ గురుదేవుల అనుగ్రహమే ప్రధాన కారణమని ఆయన ప్రగాఢ విశ్వాసం. కనిపించిన వెంటనే కనుమరుగైపోకుండా ముసలి ముత్తైదువు రూపంలో కన్ను పొడుచుకున్నా కానరాని ఆ కటిక చీకటిలో వచ్చిన ఆ కరుణామయి ఏమన్నదంటే, రాకాడి బాబా వారిని ఉద్దేశించి, నాన్న, నిన్నొక కంట కనిపెట్టి చూస్తూనే ఉన్నాను. నీవు ఆకలితో నకనకలాడుతున్నావని తెలిసే నీకోసం ఇవన్నీ తెచ్చాను, తీసుకో అని ఒక పళ్ళాన్ని అందించింది. ఆ పళ్ళెం నిండా ఏమున్నాయి? తీపి మిఠాయిలు, ఇతర ఆహార పదార్థాలు. పరమ గురూజీ ఆనందంతో పరవశించిపోయారు. తపోధనులు కదా. ఆ వచ్చిందెవరో అవలీలగా అర్థమైంది శ్రీ రాకాడి బాబా వారికి. అమ్మా, బిడ్డ ఆకలి తల్లికే తెలుస్తుంది. మరి ఈ బిడ్డ ఆకలితో ఉన్నాడని నీకుగాక మరెవరికి తెలుస్తుంది తల్లి అన్నారు. నీ బిడ్డ ఆకలి తీర్చడానికే ఇంత రాత్రివేళ ఆహార పదార్థాలు తీసుకుని స్వయంగా నీవే తరలి రావాలా తల్లి? అమ్మా, నీ బిడ్డలంటే నీకెంత ప్రేమ, అమ్మలగన్న అమ్మవు కదా మరి, నీకు కాకపోతే మరెవరికి ఉంటుందమ్మా ఇంత ప్రేమ అంటూ వెంటనే వంగి ఆమె పాదాలకు ప్రణమిల్లారు గుప్తయోగి శ్రీ రాఖాడీ బాబావారు. అయితే ఆ తల్లి కంటి తుడుపు చర్యగా ఏవో మాయమాటలు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ వెళ్లే ముందు అంది, మాది ప్రక్క వీధే అని. మా ఇంట్లో వివాహం జరుగుతుంది, పలహారం చేశాక పళ్ళెం మా ఇంట్లో ఇచ్చి వెళ్ళు అని మరీ చెప్పి వెళ్ళింది ఆ తల్లి. కన్నులు ఆనంద బాష్పాలు కురుస్తూ ఉంటే ఆమె తెచ్చిన పలహారాలు కడుపారా ఆరగించారు శ్రీ రాఖాడీ బాబావారు. ఆ ఉదయం ఆమె చెప్పిన చిరునామాకు వెళ్ళి విచారిస్తే అలాంటి పండు ముసలి ముత్తైదువే కాదు, అలాంటి వివాహ కార్యక్రమం జరిగే ఇల్లు కూడా ఆ వీధిలో లేదని తెలిసిపోయింది. తన అంచనా తప్పు కాదని తేలిపోవడంతో శ్రీ రాఖాడీ బాబా వారికి మరింత ఆనందం కలిగింది. ఇక పళ్ళెమేమి చేయాలి? వచ్చిన తల్లి వజ్రేశ్వరి మాతనే అయినప్పుడు ఇక్కడ ఉండే ఆమె ఇల్లు ఆమె దేవాలయమే కదా అని ఆ పళ్ళాన్ని ఆ గుడి పూజారులకు అందజేశారు శ్రీ రాఖాడీ బాబావారు. గుండెల నిండా ఆనందం నింపుకొని గురుదేవుని దర్శించి ఆ విషయం విన్నవించాలని ఆత్రంగా ఉండి వడివడిగా అడుగులు వేస్తూ గణేష్పురిలోని ఆశ్రమ దరిదాపులకు చేరారు రాఖాడీ బాబావారు. అంతలోనే అంతరంగంలో చిన్న అనుమానం. తాను తపోదీక్ష నుండి అర్ధాంతరంగా ఆశ్రమానికి తిరిగి వచ్చాడని గురుదేవులు ఏమైనా ఆగ్రహిస్తారేమోనని, శిష్యుడొస్తున్నాడని సంతోషంతో ఆశ్రమ ప్రధాన ద్వారం వద్దే నిరీక్షిస్తూ ఉన్నారు శ్రీ రాఖాడీ బాబా వారి గురుదేవులు శ్రీ నిత్యానంద భగవానులు. చూచితి సీతమ్మ తల్లిని అని చల్లని వార్త తెచ్చిన మారుతికి ఎదురేగి ఆనందం పట్టలేక మనసారా ఆలింగనం చేసుకున్న శ్రీరామచంద్రమూర్తి వలె అమ్మను లోకమాతను చూశాను గురుదేవా అని తనకు చెప్పటానికై వస్తున్న శిష్యునికి ఎదురు వెళ్ళి అక్కును చేర్చుకున్నారు గురుదేవులు శ్రీ నిత్యానంద భగవానులు. ఏ గురువుకైనా అంతకు మించిన గురుదక్షిణ మరేముంటుంది? శిష్యుని మనోభావాన్ని పసిగట్టి, నీకెందుకురా భయం, ఆ జగన్మాతనే ప్రసన్నం చేసుకుని ఆ దేవి స్వయంగా అందించిన ఆహార పదార్థాలను ఆరగించిన అదృష్టశాలివి నీవు అని అభినందించారు గురుదేవులు శ్రీ నిత్యానంద భగవాన్ వారు. శిష్యుడైన శ్రీ రాఖాడీ బాబా వారేమో, గురుదేవా, అనన్యమైన మీ ఆశీర్వాద ఫలితం వల్లనే ఆ మహద్భాగ్యం నాకు లభ్యమైంది, కానీ అన్యం కాదని వారికి ప్రణమిల్లి ఆ మహనీయుని పాద పద్మాలకు ఆనంద బాష్పాలతో అభిషేకం చేశారు. గురువుకు తగ్గ శిష్యులంటే అలానే ఉంటారేమో. అనన్య సామాన్యమైన అలాంటి దివ్యానుభూతి కలిగింది కావుననే గురుకృపకు కోయి దుర్లభ నహి అని ఆయన తమ గురుదేవుల మహిమను గూర్చి పదే పదే మననం చేసుకోవటాన్ని మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు గుర్తు చేయటం విశేషమే కదా. గురువు యొక్క ఆవశ్యత మీద కానీ గురుసేవా మహిమను గురించి కానీ అంతగా అవగాహన లేని తనలాంటి కొందరికి ఆయాచితంగా గురూపదేశము దొరికింది అని అంటారు నందికొట్కూరు వెంకట్రామరాజు గారు. గురు కరుణ లభ్యమైంది, దానికి కారణం కేవలం కరుణాస్వరూపులైన గురుదేవుల అనుగ్రహమే కానీ తమ అర్హత కానే కాదని తమకు తెలుసునంటారు. అయితే కొంత పూర్వార్జిత పుణ్యమేమైనా ఉన్నదేమో ఆ గురుదేవులకు మాత్రమే తెలుసు అని అంటారు వెంకట్రామరాజు గారు. అయితే గుప్తయోగి శ్రీ రాకాడి బాబా గారికి లభించిన గురు కరుణ మాత్రం అలా ఆయాచితంగా లభించిన కరుణ కాదు అని అర్థం చేసుకోవాలి.
శ్రీ పూర్ణానందానుగ్రహ ప్రాప్తిరస్తు. మరిన్ని విశేషాల తదుపరి భాగంలో చెప్పుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.